బండి మీద కల్పించుకో, బండి మీద కల్పించుకో.
నేను ఉచ్చల పని నాకు ఉచ్చల పని ఉచ్చలు కారినాయి. కావాలంటే కావాలంటే నుంగి చూపి, నేను చూపించు స్వామి. నమస్కారం. నేను నాకు భయం వేస్తుంది చాలా.
La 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 la. La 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 la. La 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 la. La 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 la.
కంటి ముందు కనిపించేదంతా నిజం కాదు మేం. చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
ఉన్నా ఏం భయం లేదు అన్న, రాన్నా.
ధైర్యం సరిపోలేదు. కాళ్ళు చూడు ఎట్ట పదుతున్నాయో.
ఏం కాదురా
చూడు, బలవంతంగా పెంచుకోకాకు దస్తగిరి, బలవంతంగా పిలుచుకోకాకు నాయన.
అన్నా, ఏం కాదు అన్నా, నేను ఉండరు అన్నా.
నీకు చూడు, బలవంతంగా పిలుచుకోకాకు నిజంగా స్వామి.
ఏం నేను ఉండరు అన్నా, ఈ భయమేం భయం అన్నా నీకు? ఏమన్నా ఉంటే మాట్లాడొద్దు అన్నా.
అమ్మ నారాయణ,
ఏ నో, ఏం కాదు అన్నా.
అమ్మ నిజంగా నాయన.
Hi friends, welcome to Damaka Dastagiri channel. So present అయితే మనము కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్నాం అనమాట. సో యాక్చువల్గా అయితే ఇది మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఈ వీడియో తీయాలి తీయాలని చెప్పేసి. సో బట్ ఒక సరైన ఇన్ఫర్మేషన్ లేక మేము ఆగినాం అనమాట. సో ఈరోజు ఒక మా ఫ్రెండ్ సహకారంతో అయితే వీడియో తీస్తున్నాము. సో ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే రియల్గా ఇక్కడ గోస్ట్ అనేది ఉందన్నమాట, అంటే దయ్యము. ఈ ఇంట్లో ఒక గర్భవతి ఊరేసుకొని చనిపోయిందంట ఇంట్లో ఫ్యాన్కి. ఒక యాక్చువల్ కథ ఏంటంటే ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు వాళ్ళ భర్త అనుమానిస్తున్నాడంట. సో అంటే నువ్వు నా వల్ల నీకు ప్రెగ్నెన్సీ రాలేదు, నువ్వు ఏదో తప్పు పని చేసినావు అది ఇది అని చెప్పేసి టార్చర్ చేస్తా అంటే, అసలు ఆ అమ్మాయి చాలాసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసింది, కొంతమంది కాపాడినారు. ఇంకా లాస్ట్కు ఎవరు లేని చూసి ఆవిడ ఇంట్లో ఫ్యాన్కు ఊరేసుకుని చనిపోయిందనమాట. దాని తర్వాత ఇక్కడ దయ్యంగా తిరిగి అరుపులు అవి వినిపిస్తున్నాయని చెప్పేసి ఊర్లో వాళ్ళు కూడా చాలా వరకు భయపడుతున్నారు మనకు.
రే ఏందిరా ఇది?
మినిక్ మినిక్ అంటా చూడరా.
మినిక్ మినిక్ కాదురా, మినిక్ మినిక్ కాదు, ఇలా లైటింగ్ అయిపోయింది. ఎప్పుడు జరగల మనకి ఇది.
మాకు కూడా చాలా భయంగానే ఉంది, ఎందుకంటే ఇక్కడ చాలా రియల్గా అని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు అది కూడా చెప్తున్నారు. మాకు సిమ్టమ్స్ కూడా కనపడుతున్నాయి, ఎందుకంటే ఈ లైట్ ఆపడం అది ఇది. సో ఏదైతేనేమి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ప్లేస్ అయితే చాలా కొంచెం భయంకరంగానే ఉంది. సో హార్ట్ పేషెంట్లు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్త అండి, ఓకేనా?
వీడియో ముప్పుగా వస్తుంది మామ.
సో మనం మిగతా విషయాలు అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం మనము, ఓకేనా? చలో.
ఫ్రెండ్స్, సో నేను మా ఊరు అన్న అనమాట అయినా. సో ఎన్నో వచ్చినాము. సో ఎందుకంటే డేంజరస్ ప్లేస్ అన్నారు కాబట్టి సో ఇద్దరం వచ్చాం అనమాట. మొత్తం ముగ్గురం వచ్చాంలేండి. సో మా ఫ్రెండ్ ఒకడు ఇప్పుడు కెమెరా వీడియో తీస్తున్నాడు. సో అక్కడికి మనం చూసేదానికి చాలా భయంకరంగా ఉంది, నేను చెప్తున్నాను కానీ ఇంకేమాత్రం బోర్ కొట్టించకుండా సో మనం ఆ లొకేషన్కి అయితే వెళ్దాము. సో అక్కడ ఎలా ఉంది ఏంటని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా. సో వీడియో ఫస్ట్ టైం చూసారు ఒక లైక్ కొట్టండి. సో లైక్ కొట్టేసి ఇలాంటి ప్లేస్లు ఏమన్నా ఉంటే మాకు కామెంట్ చేసినా అక్కడికి వచ్చి కూడా వీడియో చేస్తాము, ఓకేనా, రియల్గా. సో ఓకేనా, let getting our video.
భయం వస్తుంది,
ఉన్నా రాన్నా సో నేను ఏం లేదు రాన్నా, ఎందుకు నా అంత భయం నీకు?
భయం వేస్తుంది.
ఇదిగో ఇది ఈ చెట్టు కనపడుతుంది కదా, ఈ చెట్టుకి అంట ఉరేసుకుని అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకునేదంట ఈ చెట్టుకి. బావా దగ్గరికి వచ్చాను రా బావా, బావా దగ్గర రా, చూడు చూడండి కోక చూడండి, ఇదిగో చీర
సూసైడ్ చేసుకున్నాడు. కాళ్ళు పడుతాయి.
చూడండి, చెప్పులు బాగా చూడండి అన్నా, చెప్పులు చీర అంతా కూడా. టైము ఖచ్చితంగా మీకు టైం చూపిస్తాను ఎంత అయ్యేది, ఓ టైం చూపి 12, 12:30 అవుతుంది.
మామ రామామ
రాన్నా, ఏం అంత భయపడుతున్నావు?
వద్దు, ధైర్యం సరిపోలేదు, గుండె కొట్టుకుంటుంది.
ఉన్నా ఏం భయం లేదు రన్నా, రాన్నా.
ధైర్యం సరిపోలేదు, కాళ్ళు చూడు ఎట్ట పదుతున్నాయో.
ఏ ఏం నా మీ ఇద్దరు ఉన్నాం రన్నా, ఏం భయం నా నీకు?
ఏంది ఈ కాళ్ళు పదుతున్నాయి.
ఏం లేదు రన్నా, నా మాట విన్నా అన్నా, మేము ఉండం రన్నా, నీ ప్రాణానికి మా ప్రాణం అడ్డం.
భయమేస్తుంది, నిజంగా భయమేస్తుంది రా,
దా, ఎందుకు నువ్వు అట్ట భయపడుతున్నావే? దా, ఏంది అట్ట పదుతాడు?
భయమేస్తుంది రా.
ఏ ఉన్నా మేము ఉండం రన్నా, ఏం భయం నా నీకు? దా
చెప్పేది నువ్వు, నాకు కొన్నాళ్ళు బతకాలని ఉంది.
అన్నా, ఏ సీరియస్, నువ్వు లోపలికి పోయి మనం ఎక్స్ప్లోర్ చేసినాక ఆడికి పోయేదానికి లేదు. నీవు మేము ఉండం, ఏమన్నా ఉంటే అందరం కలిసే వచ్చాం పా. దా దా, ఏ యాడికి అట్లా వండుకుతున్నాడు
భయమేస్తుంది.
అన్నా, ఏం భయం నా రాన్నా, చూసేద్దాం. దా ఈ చెట్టుకి అంట ఉరేసుకుని అప్పుడు అటెంప్ట్ చేసింది. దా దా బా, నేను ఉండరన్నా, నన్ను అనుకోండి రా, నీకు అంత భయం ఉంటుందా?
యా ఇంట్లో బావా? ఇదా? ఇదా? చూడ్డానికి ప్లేస్ ఎట్టుందంటే అట్ట పైకి చూపో చూడంటుందో. మా అన్న అయితే మీరు చూసినారా లేదా, వణుకుతున్నాడు. కింద చూపిపో, కింద చూడండి ఒకసారి.
భయపడుతుంటే ఉండలో పంచాయతీ.
ఫ్రెండ్స్, మీరు మేము ఏదో ఇది చేస్తాం అనుకుంటున్నారు. యాక్చువల్గా అన్నకు చాలా భయము. అన్న అయితే అంటే ఇంకా ఎంత వీడియో తీస్తే బాగుండదు కాబట్టి మేము తీలే. నన్ను వదిలేసేయండి, నేను పోతా, నేను ఏరే చెప్పకుండా నాకు బండి బీగలు ఇచ్చి అంటే నేను బలవంతంగా తీసుకుని వచ్చినాం అన్నను. ఎందుకంటే ఒక్కడు ఉంటే ఇంకా భయం ఎక్కువ ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే అన్నకి ఇలాంటివి అంటే భయము, కానీ మేము తీసుకుని వచ్చినాం ఇంకా తప్పక. హలో మేడం, ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇంత ఉన్న ఇల్లుని విడిచిపెట్టినారంటే ఊరికనే విడిచిపెట్టారు మనకు తెలిసి. మనం ఇప్పుడు లోపల పోయి చూద్దాం రండి.
లోపలికి
నో
నిజంగా నేను రాను లోపలికి, దేవత నేను రాను.
అవును, ఏం రాన్నా, ఏం కాదు అన్నా,
కాళ్ళు పదురుతున్నాయి, మాట కూడా సరిగ్గా రాలే.
నీ పాసుకున్నా ఏం నేను ఉండరు అన్నా, ఎన్ని ఏముండరా, ఏం కాదురా
చూడు, బలవంతంగా పెంచుకోగాకు దస్తగిరి, బలవంతంగా పెంచుకోగాకు నాయన.
అన్నా, ఏం కాదురా అన్నా, నేను ఉండరు అన్నా,
నీకు చూడు, బలవంతంగా పెంచుకోగాకు నిజంగానే స్వామి.
ఏం నేను ఉండరు అన్నా, ఈ భయమేం భయం నా నీకు? ఈయనంటావా?
నన్ను లైట్ వెలుగుతుంది
ఏమన్నా ఉంటే మాట్లాడొద్దు అన్నా.
అమ్మ నన్ను నారాయణ అది అమ్మ నిజంగా నాయన భయం వచ్చింది.
ఏ నో, ఏం కాదు అన్నా. దా బావా బావా,
నేను పోయేదానికన్నా లైట్ వెలుగుతుంది.
లైట్ లేదు గిట్లేదు ఈయన అంటారు. హలో మేడం, జాబ్ ఊరేసుకుందానా? ఇక్కడ ఏమన్నా ఈ రూమ్లోనే ఊరేసుకుందంట.
ఇక్కడ ఈ రూమ్లో అని చెప్తారు, ఈ రూమ్లోనే చెప్తారు.
ఈ రూమ్లోనే ఉన్నారా? నో, యాడికి ఆమె వచ్చి పట్టుకుంటుంది నిన్ను.
యాడికినా?
నాకు గుండె చాలే.
ఏం కాదు అన్నా, మా ఇంటి నుండి అంత భయం వచ్చే. దా.
నేను లేదు, నువ్వు అలో అలో అన్నీ పడాలా, నాకు గుండెకాయ జల్లు అంటుంది.
ఏం లేదురా, నువ్వు మా ఇంటి ముందురా, ఏం కాదు.
రియల్గా నడుస్తుంది.
దా, భయపడు కాకు, భయపడితే నీకు ఇంకా భయం ఎక్కువ.
ఒక్క తల్లి, నేనేమో లెక్క, నాకు బయట పోయేదాన్ని భయం వేస్తుంది.
హలో, ఎవరైనా ఉన్నారా?
లేపు పనుకోండి వాళ్ళు లేపు నువ్వు.
హలో, మెట్లు కాలిపోయినప్పుడు. హలో, ఏంరా?
బయట శబ్దాలు వస్తున్నాయి.
ఏం తోసినట్టుంది.
ఏందినా?
బయట శబ్దాలు వస్తున్నాయి.
రే రియల్గా నేను తోసినట్టుంది.
బయట శబ్దాలు వస్తున్నాయి. రే నీకేమైనా శబ్దాలు వస్తున్నాయి?
ఏం లేదు అన్నా. నో
బండి మీద అంటారు. నేను పోతా నమస్కారం
నో రానా, యాడికి నా? ఏ దాబా
అది సీరియస్గా ఉంది.
తోసినట్టుందా? ఫ్రెండ్స్, మామూలు తోసినట్టు కూడా ఉందనిపిస్తున్నాడు.
పడుతున్నాడు.
రియల్గానే మాకు కూడా లోపల ఉందిలేండి, కానీ ఎందుకంటే మరి ఇక్కడ ఏం కనిపించలేదు మాకు.
ఇక్కడ ఏదో ఉంది అయితే.
ఏయ్, ఎవరైనా ఉంటే రండి ప్లీజ్. అన్ని రా, అన్నిటిరా. నో ఓనా రానా, యాడికి అటుపోయినావే?
పరిగెత్తాడు.
ఈ చెట్టుకైనా అటెంప్ట్ చేసింది. ఇంకొక రూమ్ ఉందంటే
ఉన్నారు చూడు ఎక్కడ అక్కడ.
సూసైడ్ చేసుకుంది ఈ రూమ్లో. సో ఇంకొక రూమ్ ఉంది, దాన్ని కూడా ఇప్పుడు మనం చూపిద్దాం రండి.
బండి మీద
నా బండి మీద దాన్ని
నేను ఏను ఉచ్చ పని నాకు ఉచ్చల పని ఉచ్చలు కారినాయి.
ఏం లేదు,
కావాలంటే లుంగెత్తి చూపి నేను చూపించు స్వామి. నమస్కారం. నేను నాకు భయమేస్తుంది చాలా.
ఏం లేదు, ఇంకొక రూమ్ ఉంది నా చూసుకొని వచ్చాము.
పోయి రాపోండి, నేను ధైర్యంగా రథం మీదనే కూర్చో ఉంటా.
అంత భయంగా ఉంటా మా ఇంటి రా,
మా వద్దు ఇప్పుడు మా వద్దు దొబ్బేతలకి ఉచ్చ కారింది ఉచ్చ.
ఒకనే ఉంటావు ఆయన్ని. ఏం కాదు అన్న, అంత
దస్తగిరిని కాళ్ళు పట్టుకుంటాను ఆయన, నన్ను వదిలేయి నాయన స్వామి.
ఏమన్నా వచ్చేంత వరకు ధైర్యంగా ఉంటుంది, వీడికి వచ్చినాకేమన్నా.
మా ఏం కాళ్ళు పదురు చూడు, నోట్లోంచి మాట సక్రమంగా రాలే.
ఫ్రెండ్స్ మా అన్న అయితే చాలా భయపడినాడు నిజంగా, ఎందుకంటే కొంచెం అన్నకు ధైర్యం తక్కువ, మా మాదిరి కాదు, మా మాదిరి మా ఫ్రెండ్ మాదిరి కాదు, అన్న కొంచెం ధైర్యం తక్కువ అనమాట. సో మనము రెండు రూమ్లు అయితే ఎక్స్ప్లోర్ చేసినాం ఇంతవరకే. సో అక్కడ మా వానికైతే దొబ్బింది అన్నాడు, కానీ యాక్చువల్గా నిజం చెప్పాలంటే నాకు దొబ్బినట్టు ఏం కానాలే, ఒక చిన్న శబ్దం అయితే అయింది నాకు, కానీ అక్కడ చూస్తే ఏం కనపడలేదు. సో ఇంకొక రూమ్ బాకీ ఉంది మనకు. సో ఆ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దాం రండి ఇప్పుడు. కానీ ఈ ఊరు వాళ్ళు చెప్పొచ్చేది ఏంటంటే, రియల్గా ఉంది కాబట్టి వరుసగా ఈ మూడు మొత్తం ఈ మూడు ఇల్లులు వదిలేసినారంట, పాడుపడిపోయినాయి మొత్తం కూడా. హలో, పాము పుట్ట చూడండి, పాములు కూడా పుట్ట పెట్టుకున్నాను.
బాబు నాకు ఎవడో పోయినట్టు కానొచ్చింది. ఇక్కడ ఎవడో పోయినట్టు కానొచ్చింది. ఈ మూడు రూమ్లు అన్నమాట వరుసంగా. లైట్ అయ్యాక ఇక్కడ ఎందుకంటే దయ్యాలు తిరిగే టైం ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, లవ్ you కన్నా అని రాసింది ఎవరో. నాకు తెలిసి అంటే ఆవిడకి హస్బెండ్ అంటే చాలా ఇష్టం అనుకుంటా. చనిపోయేప్పుడు కూడా ఆయన పేరే తలుచుకొని మరి చనిపోయిన తర్వాత కూడా లవ్ you కన్నా లవ్ you కన్నా అని రాసింది. అంత మంచి భార్యను కోల్పోయినందుకు వాడు దురదృష్టవంతుడు ఎవడో చెప్పాలంటే. చాలా శిథిలావస్థకు వచ్చేసింది మొత్తం అంతా కూడా. ఏదైనా ఆనవాళ్ళు దొరుకుతాయని చూస్తున్నాను నేను.
పోతాను నల్లగా.
యాడా?
అదే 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 అదే.
అంటే నీకు మాత్రమే కానిపోయినా నాకు కానరా నీ భయము నువ్వు. ఫ్రెండ్స్ మా అన్న అయితే భయంలో అట్లా మాట్లాడుతాను అనుకుంటా.
చూడండి.
సో మాకైతే శబ్దాలు వినపడినాయి. సో అంటే మేము ఇక్కడ కల్పితంగా చెప్పేదానికి ఏమి లేదబ్బా. ఫ్రాంక్గా మాట్లాడితే మనం కల్పితంగా చెప్పేదానికి లేదు. ఇక్కడ చూపిబో, ఒకటి రూము, ఒకటో రూము, రెండో రూము, అదిగో అక్కడ మూడో రూము. మొత్తం వరుసగా మూడు రూములు శిథిలావస్థలు ఉన్నాయి. ఇవి ఇల్లులే, మీరు బాగా చూడండి, గమనించండి. చూడండి ఇక్కడ అంతా కూడా పాడుపడిపోయింది. అక్కడ మనము ఎంట్రన్స్లో అది కూడా చూపించాను, అది పాడుపడిన కోక అంతా కూడా అటెంప్ట్ చేసింటే అది అట్లే వదిలేసినారు. సో మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది. మనము ఎవరిని కూడా మనము కించపరచలేము. అలాగని మనము లేనిది పోంది మనము ప్రేరేపించాలని కాదు. ఏదో ఒకటి మొత్తానికి ఉంటే తప్ప ఇప్పుడు ఈ సమయంలో ఇప్పుడు మనకు కనిపించకుండా ఉండకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. అది మన అదృష్టమో దురదృష్టమో, కానీ మనము ఏదో ఒకటి ఉంటే తప్ప ఇంత ఆస్తిని ఎవరు వదులుకోరు కదా. లేకపోతే ఇక్కడ ఏదైనా కట్టుకున్న వాళ్ళు డెవలప్మెంట్ చేసుకున్నా కూడా వాళ్ళు డబ్బులు వస్తాయి. కానీ శిథిలావస్థలు ఇలా వదిలేసినారంటే ఏదో ఒకటి ఉందని మాత్రమే. సో ఆ విషయాన్ని మీరు గ్రహించండి. సో ముందు ముందు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా దండిగా వస్తాయి. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సో మన Damaka Dastagiri ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నారంటే సో మీకు ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then take care all, bye. నిలబడకుండా
మీరు అట్లా లోపలికి పోయినప్పుడు అట్లా ఏదో పోయింది తెత్తేనా నల్లంగా పోతానే చుట్టూ ఉచ్చ పోసుకొని ఉచ్చలో నిలబడి.
ఫ్రెండ్స్ ఇటు రండి, దగ్గరికి రాబా. ఎందుకు చెప్తే మానం పణం పోతుంది మాకు, మాకంటే పెద్దోడు. చూసుకోండి, ఉచ్చలు పోసుకొని పాస్ పోసుకొని పాస్ అంటే చిన్నప్పుడు మేము వింటాన్నాంలేండి. అంటే దయ్యాలు గియ్యాలు మనం ఏడకన్నా ఒంటరిగా ఉన్నప్పుడు చుట్టూ పాస్ పోసుకొని దాంట్లో గుండా మనం నిలబడితే కనుక ఏ దగ్గరికి రావని చెప్పేసి నమ్మకం అన్నమాట. అట్లా చూడండి ఎట్లా చేసినాడు, అంత భయం అన్నమాట మా ఆయనకు.
వేరే దాంట్లోకి ధైర్యంగా పోతానే, దీంట్లో పోవాలంటేనే నాకు కాలేజీలో పదురెత్తుకునేది.
సో అది గైస్, సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye.